Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం విజయవాడ మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఇరవై నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇంకా ఇక్కడ విజయవాడ మార్కెట్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్స్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ కేజీ బాక్స్. ఇంకా ధరలు చూసుకుంటే క్వాలిటీని బట్టి అయితే ధరలు వెళ్తున్నాయి. వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. Hundred rupees to five hundred rupees దాకా అయితే మార్కెట్ జరుగుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు విజయవాడలో. Today tomato rate in Vijayawada market twenty five K G box hundred rupees to five hundred rupees. ఇంకా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే యావరేజ్గా పడుతున్నాయి. Two hundred fifty rupees to four hundred rupees దాకా అయితే యావరేజ్గా జరుగుతున్నాయి విజయవాడ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.